హాయ్ అండి, నేను ఈరోజు అయితే ఏం చేయబోతున్నానో చూపిస్తాను మీకు. ఇగో ఇవేంటో తెలుసా మీకు? మినుములండి. నల్ల మినుములు చిన్నుండలు చేయబోతున్నాను. ఇగో నల్ల మినుములు అనమాట. ఇవన్నీ రెడీ చేసేసి వేపేసి పోసేసానండి ఇందులోని, ఎందుకంటే టైం సరిపోలేదు అందుకనని. ఇందులో ఏమేసానంటే ఇగో వేరుశనగ గుళ్ళు అయితే వేసానండి. వేరుశనగ గుళ్ళు, ఇదిగో వేపించి శనగపప్పు. నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఇదిగో కొద్దిగా ఒక వంద గ్రాముల బియ్యం బియ్యం వేసాను. ఒక కిలోకి పంచదార వేసాను. ఒక కిలోకి పంచదార వేసాను. చూసారు కదా. ఇప్పుడు ఇందులో మనం ఇంకా వేయాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఈ జీడిపప్పులు, లాలిక్కాయలు వేసుకుంటే సరిపోద్దండి. చూసారు కదా, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మరి ఎలా ఉన్నాయి నల్ల మినుములు చిన్నుండలు ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తాను నేను చుట్టేటప్పుడు, ఓకేనా? ఇంక జీడిపప్పులు వేస్తాను ఇందులో. ఈ నల్ల మినుములు చున్నుండలు అనేవి నడానికి బలానికి అయితే చాలా మంచిదండి. ఈ మినుముల ప్రకారంగా కొంత బద్ద ఆడుకోవాలి, కొన్ని మినుములు వేసుకోవాలి. చూసారా, కొన్ని ఏమో బద్ద బద్దల కింద ఉన్నాయి. కొంతమంది అయితే చాయ్ మినపగుళ్ళు వేసుకుంటారు. అదే మినుములు అయితే ఇప్పుడు ఈ విధంగా తిరగల్లో తిప్పి బద్ద తీసుకుని వేపుతారండి. అలా కాకోకుండా మనం ఏం చేయాలంటే మినుములు చున్నుండలు అనేవి నడానికి అయితే చాలా మంచిదండి. అందుకే ఇవన్నీ వేసి చేసుకోవాలి. ఇప్పుడు మీరు అడగొచ్చు నన్ను, ఈ వేరుశనగ గుళ్ళు ఎందుకు వేస్తున్నారు, వేపించిన పప్పు ఎందుకు వేస్తున్నారు, నెక్స్ట్ ఈ బియ్యం ఎందుకు వేసారు అని నన్ను అడగొచ్చు. అయితే దీనికి ఒకటి ఉందండి. మనం ఈ నల్ల మినుములు చున్నుండలు అని తినేవి తప్పుడు మనం నోట్లోని నెయ్యి పోసి కలుపుకుంటాం కదా, నోట్లో అంగలకైతే అంటికిపోతాయండి. ఆ అంగలకి అంటుకోకుండా ఉండాలి అంటే కనుక ఈ విధంగా కొన్ని బియ్యము, కొంచెం వేపించిన పప్పు, కొన్ని వేరుశనగ గుళ్ళు పప్పులు వేసుకుంటే బలమండి, బ్లడ్ కూడా పడుతుంది. ఈ వేరుశనగ గుళ్ళు అనేదానికి బ్లడ్ అయితే బాగా పడుతుందండి, అందుకని వేసుకుంటారు. ఈ బియ్యం వచ్చేసరికి బియ్యము ఈ వేపించిన పప్పు వచ్చేసరికి ఇది దేనికంటారేమో అంగలకు అంటుకోకుండా ఉండడానికి ఇవైతే వేసుకుంటారండి. నల్ల మినుములు అనేది నడానికి చాలా మంచిదండి. ఇలా కలిపేసి అన్నీ మిక్సీ పట్టేసుకుని మనం నెయ్యి పేసి అయితే నెయ్యి వేసి అయితే కలుపుకోవాలి. నెయ్యి వేసి కలుపుకునేటప్పుడు అందులో కొంచెం హాఫ్ అయితే పంచదార వేసాం కదా మనం. మరి ఇప్పుడు ఇందులో మనం ఏం చేస్తామంటే కొంచెం ఒక అర కేజీకి బెల్లం అయితే వేసుకుందామండి. అది కలిపేటప్పుడు చూపిస్తాను మీకు ప్రాసెస్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇందులో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే లాలిక్కాయలు అయితే వేసుకుందామండి. మామూలుగా విడిగానే వేసేసుకోవచ్చు, ఏం కాదు. ఒక నాలుగు కాయలు అయితే సరిపోతాయి, నాలుగైదు కాయలు అయితే సరిపోతాయండి. చూసారు కదా, జీడిపప్పులు కూడా ఇగో వేసానన్న పేరుకి ఇలాగ నాలుగు పప్పులు అయితే జీడిపప్పులు అయితే వేసుకుందామండి. ఇవన్నీ మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం మిషన్ దగ్గరికి వెళ్ళి ఆడిచేసుకుని వద్దాము. వచ్చిన తర్వాత ఈ పిండి ఎంత అయితే వచ్చిందో ఏంటో మొత్తం అంతా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఓకేనా, బాగుందా? నల్ల మినుములు చుండు చున్నుండలు అనేవి నడు వెనకైతే చాలా మంచిదండి. పుష్పతైన పిల్లలు ఉంటారు కదా, అది మెచ్యూర్ అయిన పిల్లలు, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఆషాఢం అల్లుళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మరి ఉత్తప్పుడు కూడా మనం ఇలాగా కాకోకుండా చాయ్ మినుములు కాకుండా ఇలా నల్ల మినుములతోటి మనం చున్నుండలు చేసుకుంటే మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఉండలు చేసేటప్పుడు చూపిస్తాను మీకు ఏంటనేది. ఎండ చూసారండి బాబు, అసలు ఎంత ఎండ ఉందంటే అంత ఎండ కాసేస్తుంది. వేసవికాలం ఎండకలాగా ఉందండి ఫ్రెండ్స్. నేనైతే ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? రేషన్ కాడికి వెళ్తున్నానండి. రేషన్ బియ్యం తేవడానికి లేట్ అయిపోయింది. ఈ నెల డేట్ వచ్చేసి పన్నెండు అయితే వచ్చేసింది. అందుకని ఇప్పుడైతే తేవడానికి వెళ్తున్నానండి నేను. మా మనవరాలు చూపిస్తాను చూడండి. ఎండకు జడిసిపోయి పిల్లకైతే గొడుగిచ్చానండి. చూడమ్మా,
హాయ్ ఫ్రెండ్స్,
మా కుక్క కూడా ముందే నడిచేస్తుంది చూసారు కదా. ఇదిగో మొత్తం మా వీధి అనమాట. చివరి దాకా వెళ్ళాలి మొత్తం ఇవన్నీ ఇల్లు చూసేద్దాం. మరి రేషన్ కాడికి అయితే వెళ్ళాను కదా, రేషన్ రేషన్ దగ్గర నుంచి వచ్చేసానండి. నిన్న చూపించాను కదా, నిన్న మీకు చూపించాను నల్ల మినుములు ఏ పని అని మీకు చూపించాను కదండి. ఇదిగో పిండి అయితే మెత్తగా ఆడిచ్చేసానండి మా మేనకోళ్ళు.
ఇక్కడే బాగుంటుంది.
ఇదిగో దీంట్లో తగినంత బెల్లం కూడా వేసింది. అదిగోండి ఇంకా కొంచెం ఉంది, సాలపోతే అది కూడా వేసేద్దాము. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే బాగా కలుపుకుని, ఇగో నెయ్యి ఉంది కదండి, సగం పిండి మాత్రమే రెడీ చేస్తున్నాము. సగం పిండి అయితే తర్వాత చేసుకోవచ్చానని ఇదిగో ఒక అర కేజీకి నెయ్యికి అయితే కాసామండి. ఈ అర కేజీ నెయ్యి వేసి మొత్తం ఈ ఉండలు చేసి ఉండలు అయితే చేయాలి, చేసి చేసేద్దాం. మరి కూర అయితే ఏమీ లేదండి. కూర సున్నుండలు కాడ మరి టైం ఉంది కదా, ఇంకానే చేశాను, పక్కన పెట్టాను. ఇంకా కొంచెం అయితే చుట్టాలి. ఈలోపు కర్రీ చేసుకుని అప్పుడు సున్నుండల దగ్గరికి అయితే వెళ్దాం మరి. ఓకేనా? నేనైతే సింపుల్గా రెడీ చేసేస్తున్నానండి. కోడిగుడ్డు ఉక్కురైపోతున్నాను.
నాలుగు గుడ్లు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఎండెక్కిపోయింది, భోజనం టైం కూడా అయిపోయింది. నిన్న కోడిగుడ్లు ఆకాకరకాయ వండాను కదా, పిల్లలకి ఇష్టమైన ఇవేనండి. ములక్కాయలు తీసుకున్నాను వండుదామని, వాళ్ళు తినరని మళ్ళీ రెండు ఉల్లిపాయలు అయితే కోసి అయితే కొద్ది కొద్దిగా కర్రీ రెడీ చేస్తాను ఫ్రెండ్స్. మరి చిన్నుండలు అయితే చుట్టాలి, చూడదాము, ఓకేనా. టీ అండి, టీ ఎచ్చ పెట్టుకుంటున్నాను. పొద్దునుంచి తాగాను, మళ్ళీ తాగాలి. తాగితేనే కొంచెం ఎనర్జీ వస్తుందండి, బాగుంది. ఈ వారం రోజుల నుంచి హెల్త్ అయితే బాగాలేదండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో ఈ వీడియోలు కూడా వీడియోలు కూడా చాలా కరెక్ట్గా తీయలేకపోయాను. ఎందుకంటే మొన్న బీపీ అయితే హై బీపీ పెరిగిపోయిందండి. హై బీపీ పెరిగిపోయి ఏమైందంటే వామిటింగ్స్, మోషన్స్ చాలా బీభత్సంగా అయితే అయిపోయిందండి. అసలు ఆ మూడు రోజులు ఏం జరిగిందో తెలియలేదు. బీపీ చెక్ చేస్తే ఎప్పటికప్పుడు చాలా ఇదిగా ఉండేది, తల తిప్పేసేది, తల ఒంట్లో బాగుండేది కాదు. పైకి లెగితే చాలా నీరసంగా ఉండేది, లేగలేకపోయేదాన్ని. డాక్టర్ గారికి చూపించుకున్నాను, వైద్యం అయితే చేయించుకున్నాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే ఈరోజు కొంచెం బాగానే ఉంది. నేనైతే ఈరోజు బాగుంది కదా అని పనికి వెళ్ళిపోదామని అనుకున్నాను. మా చిన్న పాప అయితే వద్దమ్మా పనికి వెళ్ళొద్దు, ఆరోగ్యం బాగాలేదు కదా, వెళ్దు కానిలే, ఇంక ఈ రెండు రోజులు ఉండిపో, సోమవారం నుంచి మానకుండా కంటిన్యూగా వెళ్ళిపోదు కానీ అని అయితే చెప్పింది ఫ్రెండ్స్. మరి మా పాప దాని మాట వినవలసి వచ్చింది. ఇవన్నీ మాట్లాడుతున్న ఉల్లిపాయలు మాడిపోతే ఏమో చూద్దామండి. మాడలేదు, బాగానే ఉన్నాయి అది ఫ్రెండ్స్. మరి ఆ రకంగా అయితే జరిగిందండి. ఈ వారం రోజుల నుంచి చాలా ప్రాబ్లం నుంచి బయటపడ్డాను. కొంతమంది వ్యక్తులు అయితే వామిటింగ్స్ అవ్వకూడదు, మోషన్స్ అవ్వకూడదు బీపీ పెరిగినప్పుడు అని అన్నారు. అవన్నీ ఏముందో దేవుని కృప కదా, మన చేతుల్లో ఏమీ లేదు, అంతా ఆయన చిత్తము. అందుకని అన్నీ ఆయనకే వదిలేసుకున్నాను. ఇప్పుడైతే హెల్త్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. మరి పనికి కూడా బయలుదేరాలి, పనికి వెళ్తేనే కానీ గడిచి పరిస్థితి ఉండదు కదా. సరే మరి నేను సో ఓకే ఫ్రెండ్స్, నా వరకు అయితే నేను చెప్పానండి. మరి ఇంకేంటంటే నల్ల మినుములు ఉండలు చేద్దామని చెప్పాను కదా, ఆడిచ్చేసాను, పిండి కలిపాను, చూపించాను. ఉండలు అయితే చుట్టాలే, ఓకేనా. కర్రీ చేసిన తర్వాత భోజనం చేసేసిన తర్వాత అప్పుడు మనం ఉండల దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మరి ఓకేనా. ఉల్లిపాయలు అయితే ఈ విధంగా ఫ్రై అయిపోయినాయండి. ఇందులోనే కొంచెం పసుపు వేసాను, కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. మీకు చూపించలేదని ఏమనుకోద్దు ఫ్రెండ్స్. మరి ఇలా కలిపేసుకుని ఇంకా కొంచెం బాగా వేగిన తర్వాత కారం వేసేసుకుంటే మనం గుడ్లు కూడా చేసుకుని వేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఇక ఇందులోకి అయితే కొంచెం చింతపండు పులప వేసుకుందాము. పులప చూసారా, ఈ విధంగా బాయిల్ అయిపోయింది కదా. ఇందులో కారం వేస్తున్నాను చూడండి. చిన్న కర్రీ అనమాట, ఎక్కువ కాకుండా కొంచెమే చేస్తున్నానండి పిల్లలిద్దరికి, నాకు మా పిల్లోడికి. బాగా వేగిపోయింది కదా. ఇలా వేగిన తర్వాత మనం ఇందులో మనం ఏం చేస్తాం, కొద్దిగా వాటర్ అయితే పోసుకుందాం. చూసారా, ఇది కొద్దిసేపు కొంచెం ఒకసారి కలపల మరిగితే గుడ్లు వేసేసుకోవచ్చు ఇందులో. అబ్బబ్బబ్బబ్బా, నోరు ఊరిపోతుంది కదండి పులుసు. చూసారా ఎలా మరుగుతుందో, ఎంత బాగా మరుగుతుందో పులుసు. నాకైతే చాలా బాగా నచ్చిందండి మరగడం అనేది. చూసారా, ఇప్పుడు మనం ఇందులో కోడిగుడ్డు పగలగొట్టి వేసేస్తామండి. ఓకేనా? ఇదిగో ఈ విధంగా వేసానండి. అది పగలకోకుండా రెడీ అవ్వాలంటే మనం ఏం చేయాలంటే మూత పెట్టేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత అయితే పెట్టేద్దాం. మరి పులప అయితే పిసికేసాను, పక్కన పెట్టాను. ఓకేనా? చూసారా, కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిందండి. ఇదిగో తిరగేస్తున్నాను. ఐదు కోడిగుడ్లు అయితే వేసానండి నేను. చాలా బాగా కుదిరింది. మన మామూలుగా ఉడకబెట్టి వండుకోవడం కన్నా ఇలా వండుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా మంచిది కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బాగా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఏం చేద్దామంటే, ఇదిగో ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులో ఏం చేద్దామంటే, మన నోటికి పుల్ల పుల్లగా తినాలి అని ఉంటుంది కదా మనకి, ఇందులో మనం చింతపండు పులుపు అయితే వేసేద్దామండి. వేసేసాను. లాస్ట్ పిప్పు ఉంటుంది కదా, ఇది ఉంచేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకనిస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇందులో ఇంకేం అవసరం లేదు. కొంచెం లైట్గా గరం మసాలా అయితే వేస్తాను చూడండి. ఇదిగో చిటికుడు, చిన్న చిటికుడు అనమాట, మరీ ఎక్కువ వేసుకోకూడదు. గరం మసాలా ఇలా వేసుకుని ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గనిచ్చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. మూత అయితే పెట్టేద్దాం.
చూసేద్దామండి. కర్రీ అయితే అయిపోయింది. ఇదిగో బాగా ఎగిరిపోయింది కదా, దగ్గరికి అయితే వచ్చేసింది. ఇదిగో ఈ విధంగా అయితే నేను కోడిగుడ్డు అయితే ఈ విధంగా అయితే వేసాను ఫ్రెండ్స్. మరి ఇలాగే ఉంది. ఇప్పుడు అన్నంలో కొంచెం గ్రేవీ వేసుకుని ఒక ఇది ఈ గుడ్డు వేసుకుని తింటే మట్టుకుని చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రెండ్స్. మరి ట్రై చేయండి. నేను అండు నేను వండిన విధానం ఫాలో అవ్వండి. ఒకసారి ట్రై చేస్తేనే కదా మనకు టేస్టీగా ఉందో లేదో తెలిసేది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చేసిన ప్రాసెస్ అంతా మీకు చూపించాను కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఓకేనా, బాయ్. ఉండలు అయితే రెడీ చేస్తాను.
ఆ రోజు లేవు, అలా ఉంచు బాబాయ్ అంటే
ఇగో మరి ఎన్ని ఉండలు ఉన్నాయి చూసారా. పిండి అంతా అయితే వచ్చినాయండి. నెయ్యి అయితే సరిపోలేదు, ఇంకా తీసి పక్కన పెట్టేశాను. నెయ్యి అయిపోయింది. నెయ్యి మళ్ళీ తెప్పించిన తర్వాత కలుపుకుందామని ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని పక్కన అయితే పెట్టేశామండి. ఇగో చూసారు కదా, ఇగోండి నెయ్యి పోసి ఇలాగైతే కలిపేసాను. ఇలా కలిపేసి ఇదంతా పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు ఉండలు అయితే రెడీ చేసేద్దాం మరి, సరేనా. ఇదిగోండి ఇలా అయితే ఉండ అయిపోద్ది అనమాట. చూసారా, ఉండ కూడా నల్లగా వచ్చింది. నల్ల మినుములు కదండి, మనం బాలంతరాలు కాకోకుండా నీళ్ళు వేసుకున్న వాళ్ళు తినొచ్చు. నడుము నొప్పికి బాగా పనిచేస్తాయండి నల్ల మినుములు అనేవి. పెద్ద మనిషి అయిన పిల్లలకైతే బాగా పెట్టొచ్చు మరి, తెలుసా. నేనైతే ఈ విధంగా రెడీ చేస్తున్నాను. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మొత్తం మీకు చూపిస్తానండి. ఇన్ని ఇన్ని అయితే చేశాను నేను తక్కువ టైంలో. నల్ల మినుములు అనేది మనకు నడానికి చాలా బలం కాబట్టి ఈ విధంగా అయితే రెడీ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే డబ్బాలో పెట్టుకుని సెల్ఫ్లో పెట్టేసుకుంటే వారం పదిహేను రోజుల వరకు చాలా బాగుంటాయండి ఫ్రెండ్స్. మరి నేనైతే ఈ విధంగా రెడీ చేశాను, చూసారు కదా. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.